హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథలోని బేతాళ కథ పేరు వరప్రసాదం. పట్టు వదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీవే అద్భుత ప్రభావాన్ని సంపాదించగోరి ఈ నిశిరాత్రి వేళ ఇంతగా శ్రమపడుతున్నావో గాని ఆ ప్రభావం చేతికి అందాక దాన్ని కాస్త ఉత్పలుడిలాగా విడిచిపుచ్చకు. నీకు శ్రమ తెలియకుండా ఉండగలందులకు ఉత్పలుడి కథ చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. నర్మదా తీరాన అరణ్య ప్రాంతంలో ఉత్పలుడు వాడి తల్లి నివసించేవారు. ఉత్పలుడు అరణ్యంలోకి వెళ్ళి కాయలు, పళ్ళు, దుంపలు, తేనె మొదలైనవి తెచ్చేవాడు. వాటితో తల్లి కొడుకులు పొట్ట పోషించుకుని పేద జీవితం గడుపుతూ ఉండేవారు. ఉత్పలుడికి స్నేహితులెవరూ లేరు. అందుచేత వాడొక కుక్కను ఒక పిల్లిని చేరదీసి అస్తమానము వాటిని వెంట వేసుకుని తిరుగుతూ ఉండేవాడు. మనకే తిండి జరగకుండా ఉంటే ఈ జంతువులు కూడా ఏంట్రా అని తల్లి వాణ్ణి కోప్పడేది. కానీ వాటి వల్ల తల్లి కొడుకులకు నిజానికి లాభమే కలుగుతూ ఉండేది. కుక్క కుందేళ్లను, పొదలలో ఉండే పక్షులను వేటాడి తెచ్చేది. వాళ్ళు తమ ఇంట్లో నిలవ ఉంచుకునే దుంపలు మొదలైన ఆహార పదార్థాలు ఎలుకల పాలు కాకుండా పిల్లి కాపాడేది. తనకున్న స్నేహితులా రెండే గనక ఉత్పలుడు అస్తమాను వాటితో మాట్లాడేవాడు. అవి జవాబు చెప్పలేకపోయినా వాడు చెప్పేది అర్థం చేసుకునేవి. ఒకనాడు ఉత్పలుడు అరణ్యంలో దూరంగా ఉన్న ఒక గ్రామం కేసి వెళ్ళాడు. అక్కడ గ్రామస్తులు కొంత అడవి కొట్టేసి పంటలకు అనుకూలంగా ఒక మైదానం తయారు చేశారు. ఆ మైదానం నిండా చాలా ఎత్తున గడ్డి పెరిగింది. గ్రామస్తులు ఆ గడ్డిని కోస్తున్నారు. కొంతమేర గడ్డిని వదిలేసి దాని చుట్టూ శుభ్రం చేస్తూ ఉండటం చూసి ఉత్పలుడు, ఆ మేర గడ్డి కోయకుండా ఉంచారేంటి అని అడిగాడు. అందులోకి పాము దూరింది. దగ్గరికి పోతే ఏం చేస్తుందోనని భయంగా ఉంది అన్నారు గ్రామస్తులు. ఉత్పలుడికి ఏ జంతువు భయమూ లేదు. వాడు అరణ్యంలో అన్ని రకాల జంతువులని రోజూ చూస్తూనే ఉంటాడు. వాటి పట్ల వాడికి స్నేహభావమే తప్ప భయంగాని కోపంగాని లేదు. అందుచేత వాడు దట్టంగా ఉన్న గడ్డి దుబ్బును సమీపించి, పాము పాము బయటికి రా, మా ఇంటికి తీసుకుపోతాను అన్నాడు. మరుక్షణమే ఒక అందమైన పాము గడ్డి దుబ్బుల మధ్య నుంచి వాడి వద్దకు వచ్చింది. ఉత్పలుడు దాన్ని తన మెడకు చుట్టేసుకుని ఇంటికి తీసుకుని పోయాడు. కుక్కలు పిల్లులు చాలక పాములను కూడా ఇంటికి తెస్తున్నావేమిట్రా అన్నది తల్లి. మంచి పాములే, దానికి నేనంటే ఎంతో ఇష్టం అన్నాడు ఉత్పలుడు.
రోజులు గడుస్తున్న కొద్దీ పాములో ఉత్సాహం మందగించడం గమనించి ఉత్పలుడు, అంతకంతకు మన్నుదిన్న పాములా అయిపోతున్నావేమిటి? ఏమిటి నీకు పట్టుకున్న బెంగ అన్నాడు. కుక్కతోనూ పిల్లితోనూ మాట్లాడినట్టే పాముతో కూడా వాడు మాట్లాడాడే గాని అది మనిషి భాషలో తనకు జవాబు చెబుతుందని వాడనుకోలేదు. నేనొక నాగరాజు కొడుకును. మా తండ్రి తలలో మణిగల గొప్ప నాగుడు. ఆ కారణం చేత నాగులకు రాజు. మా తండ్రి తల మీద ఉండే మణి తీర్చలేని కోరికంటూ లేదు. అలాంటి మణి ప్రపంచంలో మరే పాముకు లేదు. నేనొకనాడు సాటి నాగ యువకులతో ఆటలాడుకుంటూ ఉండగా గరుత్మంతుడు మమ్మల్ని చూసి రివ్వున బాణంలాగా దిగివచ్చాడు. నేను తప్ప మిగిలిన నాగులందరూ గరుత్మంతుడికి అందకుండా తప్పించుకున్నారు. నన్ను గరుత్మంతుడు కాళ్లతో తన్నుకొని ఎగురుతూ ఇటుగా వచ్చాడు. గరుత్మంతుడు ఏమరుపాటుగా ఉన్న సమయంలో నేను అతని కాలి గోళ్ల నుంచి జారి గడ్డి దుబ్బుల్లో పడ్డాను. మా ఇంటికి పోవాలని ఉన్నది, కానీ ఒంటరిగా పోలేను. దారి చాలా భయంకరమైనది, అపాయకరమైనదీను అన్నది ఆ పాము. ఈ సంగతి ఇన్నాళ్ళు చెప్పావు కావేం, దిగులు పడకు, నిన్ను నేను ఎలాగైనా మీ ఇంటికి చేరుస్తాను అని ఉత్పలుడు నాగ యువరాజుని మెడలో వేసుకుని బయలుదేరాడు. సూటిగా ఉత్తరం వెళ్ళమని పాము అన్నది. ఉత్పలుడు చాలా రోజులు ప్రయాణం చేశాడు. కొంత దూరం వెళ్ళాక దారి మహాభయంకరంగా తయారైంది. దారికి ఊబి ముళ్ళడొంకలు అడ్డొచ్చాయి. తిండి లేదు. అతనెన్నడూ కని విని ఎరగని కీటకాలు అతని పైన మూగి రక్తం పీల్చాయి. అన్ని కష్టాలు సహిస్తూ ఉత్పలుడు నాగరాజుండే ప్రదేశానికి చేరుకున్నాడు. అక్కడ అతి భయంకరమైన పాములెన్నో అతడికి కనిపించాయి. కానీ అవేమీ అతని జోలికి రాలేదు. అతని మెడలో ఉన్న పాము వాటితో ఏదో మాట్లాడింది. ఒక విశాలమైన ఊబి మైదానం మధ్య నాగరాజుండే భవనం ఉన్నది. అది ఎంతో అందంగా ఎండలో దగదగలాడుతూ ఉన్నది. ఉత్పలుడు నాగరాజుని ఆయన నెత్తిన ఉండే మణిని చూశాడు. అది సూర్యుడిలాగా కాంతులు వెదజల్లుతున్నది. తన కొడుకు తిరిగి దొరికినందుకు పరమానందం పొంది నాగరాజు ఉత్పలుణ్ణి ఏం కావాలో కోరుకోమన్నాడు. మీ శిరోమణినివ్వండి అన్నాడు ఉత్పలుడు. వాడు అప్పటిదాకా జీవితంలో అసంతృప్తి అన్నది ఏనాడూ పొందనప్పటికీ ఆ మణితో తీరని కోరిక అంటూ ఉండదని తెలిసినాక దాని సహాయంతో తీర్చుకోదగిన కోరికలెన్నో వాడిలో పుట్టుకు వచ్చాయి. నాగరాజు కొంచెం ఆలోచించి, నా మణిని అలాగే ఇస్తాను, కానీ ఏనాడు నీకిది ఉపయోగపడదని తోస్తే ఆనాడు నాకు దీన్ని తిరిగి ఇచ్చేస్తానని మాట ఇవ్వు అన్నాడు.
ఉత్పలుడు సరేనని నాగరాజు వద్ద మణిపుచ్చుకొని తాను మరుక్షణంలోనే ఇంటి వద్ద ఉండాలని కోరుకున్నాడు. వాడి కోరిక సిద్ధించింది. మణిప్రభావం చేత తినటానికి మంచి రుచికరమైన ఆహారము, కట్టడానికి వెలలేని బట్టలు సమస్తము అమరాయి. ఇప్పుడు వాడు రోజు అరణ్యంలోకి పోయి అవి ఇవి తేనవసరం లేదు. అయినా ఉత్పలుడికి ఏదో అసంతృప్తి పట్టుకున్నది. వాడికిప్పుడు అరణ్య జీవితం అంటే రోత పుట్టింది. ప్రపంచంలో గొప్ప నగరాలున్నాయి, రాజభవనాలున్నాయి, ఎంతో నాగరికత ఉన్నది. తన చేతిలో మణి ఉండగా తాను ఆటవికుడి వల్లే ఎందుకు జీవించాలనిపించింది. అందుచేత వాడు దివ్యమైన వస్త్రాభరణాలు ధరించి మేలుజాతి గుర్రాన్ని ఎక్కి మణిని వెంటబెట్టుకుని బయలుదేరాడు. వాడు తిన్నగా తమ దేశాన్ని ఏలే రాజుగారి ఇంటికి వెళ్ళాడు. వాడి అట్టహాసం చూసి రాజు వాడికి బ్రహ్మాండమైన స్వాగతం ఇచ్చాడు. అయితే రాజుగారి కూతురు, కొలువులో ఉండే ఉద్యోగులు కూడా కొద్ది క్షణాల్లోనే ఉత్పలుడు సంస్కారహీనుడైన ఆటవికుడు అని కనిపెట్టేశారు. ఉత్పలుడు కొద్ది రోజుల పాటు రాజుకి అతిథిగా ఉన్న మీదట ఒకనాడు రాజుతో, మీ కుమార్తెను పెళ్లాడదామనుకుంటున్నాను అన్నాడు. ఈ మాటకు రాజు నిర్ఘాంతపోయాడు. వాడి ధైర్యానికి ఏమనాలో ఆయనకి తోచలేదు. ఇన్నాళ్లుగా తన అతిథిగా ఉన్నవాడితో కుండ పగలేసినట్లు మాట్లాడటం బాగుండదనిపించి ఆయన, ఇక్కడికి మూడు మైళ్ళ దూరాన ఒక కొండ ఉన్నది తెలుసు కదా, దాని చుట్టూ ముప్పై వేల ఎకరాల ఊబి ఉన్నది. ఆ కొండని సగం వరకు భూమిలో దించి దానిపైన ఒక చలువరాతి కోట కట్టి చుట్టూ ఉండే ఊబి భూమిని పంట భూమిగా చేసినట్లయితే నువ్వు కోరినట్టు మా అమ్మాయినిచ్చి పెళ్లి చేసేస్తాను అన్నాడు. నువ్వు మా అమ్మాయిని పెళ్లి చేసుకోవాలంటే వెయ్యి జన్మలు తలక్రిందులుగా తపస్సు చేయాలి సుమా అని అర్థం వచ్చేటట్లు చెప్పాననుకున్నాడు రాజు. కాని ఉత్పలుడు అలా అర్థం చేసుకోలేదు. రాజకుమార్తెను తాను పెళ్లాడటానికి అది షరతుగా భావించి అలాగే చేస్తాను, అదెంత పని అన్నాడు. సభలో అందరూ చాటుగా నవ్వుకున్నారు. కాని మర్నాడు ఉత్పలుడు రాజసభలో, మీరు చెప్పిందంతా చేసేశాను, మీ అమ్మాయికి నాకు పెళ్లి ఏర్పాట్లు చేయించండి అన్నాడు. రాజు ఆయన సభలోని వాళ్ళు తెల్లబోయారు. అందరూ కలిసి బయలుదేరి వెళ్లారు. కొండ ఎత్తు సగమైంది. దానిపైన అందమైన పాలరాతి కోట ఉన్నది. కొండ చుట్టూ ఊబికి బదులు ఏపుగా ఎదిగిన పైరుతో సహా సుక్షేత్రమైన పొలాలున్నాయి. రాజుకి అన్నమాట నిలబెట్టుకోక తప్పలేదు. రాజకుమార్తె కూడా ఉత్పలుణ్ణి పెళ్లాడటానికి సమ్మతించింది. ఇద్దరికీ పెళ్లి జరిగిపోయింది.
కాని ఉత్పలుడికి అనుకున్న సుఖం దక్కలేదు. అతనిని రాజకుమార్తె, నువ్వు ఆటవికుడివి, అనాగరికుడివి, నీకెలాంటి పాండిత్యమూ లేదు అని దెప్పిపొడవసాగింది. వాటన్నిటితోనూ ఏం పని? నా దగ్గర ఏది కావాలంటే అది సాధించే శక్తి ఉన్నది కదా, అందుచేత నా భార్యవైన నీకే లోటు రాదు అన్నాడు ఉత్పలుడు. ఈ శక్తి నీకెలా వచ్చింది? అది మంచి శక్తో చెడ్డ శక్తో నాకెలా తెలుస్తుంది అన్నది రాజకుమార్తె. అప్పుడు ఉత్పలుడు ఆమెకు తన వద్ద ఉన్న మణిని చూపించి దాని ప్రభావం తెలిపాడు. ఆమె అది చూసి చాలా సంతోషించినట్లు నటించింది. ఆ మణి సంపాదించినందుకు అతన్ని ఎంతో మెచ్చుకుంది. ఆ రాత్రి అతనికి ఆమె స్వయంగా వడ్డన చేసి భోజనంలో మత్తుమందు పెట్టేసింది. భోజనం చేస్తూనే ఉత్పలుడు ఒళ్ళు తెలియని మత్తులో పడిపోయాడు. రాజకుమార్తె అతని దగ్గర ఉండే మణిని సంగ్రహించి, ఈ పీడాకరపు మొగుడు వదిలిపోవాలి, అతను దీని ప్రభావంతో సంపాదించిందంతా పోవాలి అని కోరుకున్నది. మర్నాడు ఉత్పలుడికి స్పృహ తెలిసేసరికి వాడు అరణ్య ప్రాంతంలో తన సొంత గుడిసెలో ఉన్నాడు. ఆ గుడిసెలో కుక్క పిల్లి మాత్రమే ఉన్నాయి. అతడి తల్లి కొద్ది రోజుల క్రితం చనిపోయింది. అతనికి మొదట తన పరిస్థితి ఏమీ అర్థం కాలేదు. చాలాసేపు ఆలోచించిన మీదట రాజకుమార్తె తనను మోసం చేసిందని, తన మణిని కాజేసిందని అతను తెలుసుకున్నాడు. తన కష్టాలు చెప్పుకునేందుకు పిల్లి కుక్క తప్ప అతనికి ఇంకెవరూ లేరు. అందుచేత వాటితోనే అంతా చెప్పుకున్నాడు. ఆ రాత్రే పిల్లి కుక్క బయలుదేరి రాజభవనానికి వెళ్ళాయి. భవనం చుట్టూ కోట ఉంది. కోట చుట్టూ అగర్త ఉన్నది. అగర్త మీద వంతెన ఉన్నది. కాని దాని మీదకి వెళ్ళేసరికి కాపలావాడు కుక్కను పిల్లిని తరిమేశాడు. రెండు అగర్త వెనక భాగానికి వెళ్ళాయి. కుక్క పిల్లిని తన వీపు మీద కూర్చోబెట్టుకుని అగర్త ఈదింది. రెండు కోట లోపలికి చేరాక పిల్లి రాజభవనం ప్రవేశించి గదులన్నీ తిరిగి రాజకుమార్తె పడుకుని ఉన్న గదిలోకి చేరుకున్నది. మణిని తన చేతిలోనే పెట్టుకుని రాజకుమార్తె నిద్రపోతున్నది. పిల్లి బయటికి వెళ్ళి ఒక ఎలుకను పట్టుకొని తెచ్చి రాజకుమార్తె మీద వేసింది. ఎలుక కిచకిచలాడుతూ మీదగా పరిగెత్తేసరికి రాకుమార్తె గాబరాపడి లేచింది. ఆమె చేతిలో ఉన్న మణి కాస్త క్రింద పడింది. పిల్లి దాన్ని నోట కరుచుకొని మెరుపులాగా మాయమైంది. కుక్క పిల్లి వెనకటిలాగే అగర్త ఈది తెల్లవారేసరికి ఇంటికి చేరుకొని మణిని తమ యజమానికి అందించాయి.
ప్రపంచంలో మీ ఇద్దరే నాకున్న నిజమైన ఆప్తులు అని ఉత్పలుడు వాటిని మనస్ఫూర్తిగా కౌగలించుకున్నాడు. తర్వాత అతను రాజుగారి వద్దకు వెళ్ళి రాజకుమార్తె తనకు చేసిన మోసం చెప్పాడు. అది నీ భార్య, నీ ఇష్టం వచ్చినట్లు శిక్షించు అన్నాడు ఆయన. ఆమె మనస్ఫూర్తిగా నాకు భార్య కాలేదు, మాది పెళ్ళే కాదు. ఆమెకు నచ్చిన నాగరికుణ్ణి చూసి పెళ్లి చేసేయండి, ఆ మాటే చెప్పడానికి వచ్చాను అన్నాడు ఉత్పలుడు. అతను మణి సహాయంతో తన కుక్కను పిల్లిని వెంటబెట్టుకుని నాగరాజుండే చోటుకు చేరుకున్నాడు. అతను నాగరాజుకి మణిని తిరిగి ఇచ్చేసి, నాకింక ఈ మణితో పనిలేదు, నా స్నేహితులైన ఈ కుక్కను పిల్లిని వెంటబెట్టుకుని ఏటైనా సంచారానికి వెళ్లాలన్న కోరిక తప్ప నాకింకే కోరిక లేదు అన్నాడు. అలా అయితే మీరు ముగ్గురు మా దగ్గరే ఉండిపోండి, మావాడు కూడా అస్తమానము నిన్ను గురించే తలుచుకుంటున్నాడు అన్నాడు నాగరాజు. ఆయన మాట తీసేయలేక ఉత్పలుడు తన కుక్కతోనూ పిల్లితోనూ నాగరాజ్యంలోనే ఉండిపోయాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, నాకొక సందేహం. ఉత్పలుడు తన చేతికి తిరిగి వచ్చిన మణిని ఆధారం చేసుకుని అంతులేని సుఖాలు అనుభవించటానికి బదులుగా ఆ మణిని తీసుకొని పోయి నాగరాజుకు తిరిగి ఎందుకిచ్చేశాడు? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పలేకపోయావో నీ తల పగులుతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, ఆ మణి ఎన్ని కోరికలను సిద్ధింపజేసినా ఉత్పలుడి సుఖాన్ని సంతోషాన్ని పెంచలేదు. అతని కోరికలను అసంతృప్తిని మాత్రమే పెంచింది. కోరికలు పెరిగిపోవటం చేతనే అతను తనకు నిజమైన ఆప్తులైన తల్లిని, కుక్కను, పిల్లిని వదిలేసి దూరంగా వెళ్ళిపోయాడు. తల్లి చనిపోయే సమయంలో అయినా దగ్గర లేడు. అంతేకాక ఆ మణి మానవ స్వభావాన్ని మార్చలేదు. ఎంత సంపద ఉన్నా అతని ఆటవిక మనస్తత్వము, అనాగరికత మారలేదు. అదేవిధంగా ఆ మణి రాజకుమార్తెను అతనికి భార్యగా చేసిందే కాని ఆమె మనసును, హృదయాన్ని అతనికేసి మళ్లింపలేకపోయింది. ఆ విషయాలన్నీ గ్రహించే ఉత్పలుడు ఆ మణిని నాగరాజుకు తిరిగి ఇచ్చేశాడు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. కథ అయిపోయింది ఫ్రెండ్స్. మరొక కథ చెప్పుకుందాం. ఈ పరోపకారి పాపన్న కథ పేరు ఎద్దు బేరం. ఒకసారి పాపన్న తన అత్తవారూరు వెళ్ళి అక్కడ పొలాల మీద రావలసిన సొమ్ము మూడు వందల రూపాయలు వసూలు చేసి ఇంటి మార్గం పట్టి రాసాగాడు. దారిలో అతనికొక హృదయ విదారకమైన దృశ్యం కంటపడింది. దారి మధ్య ఒక లాగుడు బండి నిలబడి ఉన్నది. దానికి ఒక ఎద్దు కట్టి ఉన్నది. బండి మీద ఎత్తుగా ధాన్యపు బస్తాలు పేర్చి ఉన్నాయి. అంత బరువుని ఆ బక్క ఎద్దు అక్కడి దాకా ఎలా లాక్కు వచ్చిందో పాపన్నకి అర్థం కాలేదు. అది బాగా అలసిపోయి నిస్త్రాణగా ఉంది.
నిర్జనంగా ఉన్న ఆ ప్రదేశంలో పాపన్న కనిపించగానే బండివాడు, అయ్యా, నేను అలా కాలవ దాకా వెళ్ళి దాహం తీర్చుకుని వస్తాను, ఈ బండి కాస్త చూస్తూ ఉండండి అన్నాడు. అలాగే వెళ్ళిరా అని పాపన్న అక్కడే నిలబడ్డాడు. కొంచెం సేపట్లో బండివాడు నీళ్లు తాగి తిరిగి వచ్చి, బతికించారు బాబు, ఈ కాలంలో సహాయపడేవాళ్లు కరువయ్యారండి. బండిని తొయ్యమని పావలా ఇచ్చి ఇద్దరు మనుషుల్ని పెడితే వాళ్ళు ఇక్కడి దాకా బండి తోసుకుని వచ్చి ఇంకా తమ వల్ల కాదని వెళ్ళిపోయారండి. ఒక్కణ్ణి ఏం చావను అని పాపన్నతో అని హై హై అని ఎద్దును ఆదలించసాగాడు. ఎద్దు బండిని లాగటానికి ప్రయత్నించింది కాని బండి మటుకి కదల్లేదు. బండివాడు ఎద్దును బాధసాగాడు. పాపన్న బండివాడి చేతిలో ఉండే కర్ర లాగేసి, నువ్వే మనిషివి, నువ్వు వెళ్ళి నీళ్లు తాగి వస్తే ఎద్దు దప్పిక తీరినట్లేనా అంటూ ఎద్దును కాడి నుంచి విప్పి కాలువకేసి తీసుకుపోబోయాడు. బండివాడు సిగ్గుపడి, తప్పేలేండి, మీకెందుకు ఆశ్రమ, నేనే ఎద్దుకు నీరు పెట్టి తెస్తాను అంటూ ఎద్దుతాళ్లు తాను తీసుకున్నాడు. దాహంతో పాటు ఎద్దుకు ఆకలి కూడా ఉండి ఉండవచ్చు, కాస్త గడ్డి కూడా మేసి మరీ తీసుకురా, నువ్వు వచ్చేదాకా నేనిక్కడే బండిని చూస్తూ ఉంటాలే, భయం లేదు అన్నాడు పాపన్న. కొంతసేపటికి బండివాడు ఎద్దుతో సహా తిరిగి వచ్చి దాన్ని బండికి కట్టి ఆదలించాడు. కాని బండిని కదిలించటం ఎద్దుకు సాధ్యం కాలేదు. అది చూసి పాపన్న, రెండెడ్ల బండి మీద ఎక్కించేంతటి సామాను ఈ లాగుడు బండి మీద వేశావు కదా, ఎద్దు ఎలా లాగుతుంది? సగం సరుకుని ఇక్కడ దింపి మిగతాది చేర్చి రెండవసారికి దించిన సరుకును తీసుకుపో, నేనిక్కడే కాపలాగా ఉంటాలే అన్నాడు. మీరెవరో దేవుడి వల్లే సహాయంగా వచ్చారు గాని సామానులో కొంత దించటానికి వీల్లేదు. ఇంత సామాను ఈ ఎద్దు చేత లాగించి తీసుకుపోవాలి, అలా నియమం జరిగింది అన్నాడు బండివాడు. వింతగా ఉంది, అదే నియమమని పాపన్ని అడిగితే దాని గురించి బండివాడు ఇలా చెప్పాడు. బండివాడి పేరు ఐతన్న. వాడు సామాన్ల బండి పెట్టుకుని దాన్ని ఎద్దు చేత లాగించి జీవనం చేస్తున్నాడు. ఎద్దును అమ్మేసి దానితో తానే సరుకుకొని బండిని తానే లాగుతూ సరుకును చేరవేసుకోవాలని వాడికి ఆలోచన వచ్చింది. పొరుగు గ్రామంలో ఉన్న శరభాద్రి గారనే ధనికుడికి ఐతన్న తన ఎద్దును అమ్మజూపాడు. ఎంతకిస్తావన్నాడు శరభాద్రి. నూరు రూపాయలకిస్తానన్నాడు ఐతన్న. చీపోరా, ఒక్క బస్తా ధాన్యం కూడా లాగలేని ఈ బక్క ఎద్దును నూరు రూపాయలు కవడిస్తారు అన్నాడు శరభాద్రి.
అంత తీసేయకండి బాబు, ఇది లాగే బరువు ఏ ఎద్దు లాగలేదు. అలా కాని పక్షంలో నా ఎద్దును ఊరికే ఇచ్చేస్తాను అని ఐతన్న ప్రగల్భాలు పలికాడు. అయితే నేను కొంత సరుకు జాబితా ఇస్తాను. దాన్ని బస్తీలో ఫలాని షావుకారికిచ్చి ఆ సరుకంతా బండి మీద వేసి నీ ఎద్దు చేత మా ఇంటికి లాగించి తీసుకురా. నువ్వు అడిగినట్లు నూరు రూపాయలిచ్చి ఎద్దును కొంటాను అన్నాడు శరభాద్రి. బుద్ధి తక్కువై ఐతన్నందుకు ఒప్పుకున్నాడు. జాబితా ప్రకారము సరుకు తీసుకుని బండికెత్తి ఎద్దును పూంచాడు. ఎద్దు లాగలేకపోయింది. బండి రెండు మైళ్ళు పోవాలి. ఐతన్న ఇద్దరు కూలీవాళ్లని పావల డబ్బులకు మాట్లాడి వాళ్ల చేత బండి తోయించుకుంటూ వచ్చాడు. ఒక మైలు వచ్చి వాళ్ళిద్దరూ ఇక మేం తోయలేం అని వెళ్ళిపోయారు. ఇంకో మైలు వెళితే గాని శరభాద్రి గారి ఇల్లు రాదు. సామాను ఎద్దు చేత లాగించకపోతే శరభాద్రి ఎద్దును కొనడు సరికదా, కూలీ డబ్బులు కూడా ఇవ్వడు. ఈ సంగతులన్నీ వినేసరికి పాపన్నకు ఐతన్న మీద జాలి కలిగింది. తూలి ఏదో మాట అన్నావు కదా అని ఎద్దుని ఇలా చంపుకుని తింటావా? నీకు కావలసింది ఎద్దును నూరు రూపాయలకు అమ్మటమే కదా, ఆ వంద రూపాయలు నేనిస్తాను, నాకు ఎద్దునిచ్చేయ్ అన్నాడతను ఐతన్నతో. ఐతన్న కళ్ళు వెళ్ళబెట్టుకుని చూస్తూ నోట మాట రాకుండానే పాపన్న ఇచ్చిన నూరు రూపాయలు పుచ్చుకున్నాడు. పాపన్న ఎద్దును బండి నుంచి విప్పి మేతకు వదిలిపెట్టాడు. ఈ సరుకు శరభాద్రి ఇంటికి ఎలా చేరుస్తావు? నేనేదైనా రెండెడ్ల బండి పంపుతాను. దానిమీద సామాను చేర్చి ఎద్దు దారిలోనే మంచి వెలకు అమ్ముడైపోయిందని శరభాద్రి గారితో చెప్పాయి. ఏ చిక్కు రాదు ఏం అన్నాడు పాపన్న. అదంతా నేను తంటాలు పడతాలేండి. ఇవాళ నాకు తమలాంటి పుణ్యాత్ముడు దొరకటం నా అదృష్టం. మీ మేలు ఎన్నటికీ మరవను. ఇదిగో ఖాళీ బండి ఒకటి ఇటే వస్తున్నది, దానిమీద సరుకు చేరవేస్తాలేండి అన్నాడు ఐతన్న. పాపన్న ఎద్దును తోలుకుని తన దారిని తాను వెళ్ళాక ఐతన్న ఖాళీ బండిని నిలిపి తన బండి మీద ఉన్న సరుకంతా దానిమీద ఎక్కించి తన ఖాళీ బండిని తానే ఈడ్చుకుంటూ శరభాద్రి గారింటికి చేరుకున్నాడు. సామాను తెచ్చావు సరే, నీ ఎద్దేది అని శరభాద్రి అడిగాడు. ఆ ఎద్దును చూసిన వాళ్ళు ఎగరేసుకుని పోరుటండి. మీ సరుకులు వేసుకుని సగం దూరం వచ్చానో లేదో ఓ పెద్ద మనిషి ఎదురై, ఎవరిది ఎద్దు, ఇంత సామాను సునాయాసంగా లాగేస్తున్నదే అన్నాడండి. తమకు నూరు రూపాయలకు అమ్ముతానని ఒప్పుకున్నానని చెప్పానండి. మరో ఐదు రూపాయలు వేసి నూట ఐదు రూపాయలకు ఆ ఎద్దును ఆయన ఆపడంగానే కొనుక్కుపోయాడండి. మీ సరుకు చేరవేయటానికి ఇంకో బండి కూడా ఆయన ఏర్పాటు చేసి మరీ వెళ్ళాడండి అన్నాడు ఐతన్న.
శరభాద్రి ఆశ్చర్యపోయి ఎద్దును కొన్నవాడి పేరు అడిగాడు. ఆయన పేరు తనకు తెలియదని, ఎవరైనప్పటికీ ఎద్దు నాణెం బాగా తెలిసినవాడని శరభాద్రిని కాస్త ఎత్తు పొడిచి ఐతన్న సెలవు తీసుకున్నాడు. దాని విలువ తాను తెలుసుకోలేనందుకు శరభాద్రి నొచ్చుకున్నాడు. తర్వాత మూడు నెలలకు సంక్రాంతి పండగ వచ్చింది. ఎద్దుల పందాలు జరిగాయి. మూడు నెలల పాటు పాపన్న పోషణలో ఉన్న కారణంగా అతని ఎద్దు బాగా బలిసి పందెంలో ఆ చుట్టుపక్కల ఎద్దులన్నింటినీ ఓడించింది. పందాలు చూడటానికి వచ్చిన వారిలో శరభాద్రి, ఐతన్న కూడా ఉన్నారు. ఐతన్న శరభాద్రికి పాపన్నను, గెలిచిన ఎద్దును చూపించి, ఎద్దు తడాకా ఇప్పుడు కళ్ళారా చూశారుగా, అడుగో ఆయనే దాన్ని కొన్నవాడు అన్నాడు. శరభాద్రి పాపన్నను సమీపించి, ఈ ఎద్దును నేను కొందామనుకుంటుండగా మీరు కొనేశారు. నేను ఎద్దుగలవాడితో ఖండితంగా కొంటానని చెప్పకపోవటం నాదే తప్పనుకోండి. ఇప్పటికైనా మీరు అమ్మే పక్షంలో కొంటాను అన్నాడు. కావాలంటే తీసుకోండి, నాకేమీ అభ్యంతరం లేదు అన్నాడు పాపన్న. ఆ ఎద్దుకు రెండు వందల యాభై రూపాయలిచ్చి గర్వంగా తోలుకుపోయాడు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.